ఓం ఓంకార రూపం త్రేమితి జపరం యచ్వరూపం తురియం త్రైగుణ్యాతీత నీలం కలయతి మనసందేశ సింధూరమూర్తిం యోగీంద్ర బ్రహ్మరంధ్రేణ సకలగుణమయం శ్రీ హరేంద్రేణ సంగం గం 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 గణేశం గజోతో వ్యాపకం చింతయంతి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ Parabrahmam తస్మై శ్రీ గురువే నమః. Parabrahma Dandakam. శ్రీరామ శ్రీకృష్ణ ఓ శ్యామలాకార నా కన్న తండ్రి జగన్నాథ అపన్నివార ప్రసన్నాత్మ సంవాస దేవాదిదేవ మహాదేవ గోవింద సర్వాత్మ సర్వజ్ఞ సర్వేశ సర్వశక్తారి సర్వసాక్షి ముకుంద పరంధామ సర్వోత్తమ నామరూప క్రియాశూన్య జ్ఞానస్వరూప అనంతాచిత అప్రమేయ కళాపూర్ణ తేజోమయ సత్య సంకల్ప స్వామి పరబ్రహ్మమూర్తి మొదలు నిన్ను నేనన్నడు ఎందుకో వాసి అన్నింటి అందున్న నినుగానకెన్నెన్న జన్మంబులెత్తి తిన్ పొంది తిన్ కంది తిన్ కావు కావంటి ఈ నేలపై మొన్న పుట్టంగానే గట్టిగా నీకు చేయెత్తి నా ఆత్మలో మృక్కితిన్ దీనబంధు దయాసింధు ఈ జన్మమందైన నీ వాడనవు నాకు కైవల్యమీవే తగను వేరు నేనేమయ్యను గోరనో దేవ దివ్య ప్రభావ భవజ్ఞానేత్రంబులో దూడ శబ్దంబులో నుండు శబ్దంబు నీ పలుకు స్పర్శంబులో నుండు స్పర్శంబు నీ తావు రూపంబులో నుండు రూపంబు నీ రూపు గంధంబులో నుండు గంధంబు నీ తావి ఈ మన్ను నీ మాయ ఈ మిన్ను నీ మాయ ఈ గాలి నీ మాయ ఈ నీరు నీ మాయ ఈ వెలుగు నీ మాయ ఈ పంచభూతాత్మకంబు ప్రపంచంబు నీ మాయ ఈ నేను నీ మాయ నీ మాయయే అన్నీను నీవు క్రమ్మన్న మాత్రాన కాదా అదేదైనా రమ్మన్న మాత్రాన రాదా అదేదైనా పొమ్మన్న మాత్రాన పోదా అదేదైనా నీ బల్మియే బల్మి నీ కల్మియే కల్మి నీ తెలివియే తెలివి నీ తేటయే తేట నీ ఇచ్చయే ఇచ్చ నీ రచ్చయే రచ్చ నీ మాటయే మాట నీ పాటయే పాట నీ ఆటయే ఆట నీవు నీవే మహాసత్వ సంపన్న నా పట్టు కొమ్మైన ఈ నీవు నా పట్టు అయిన నన్ను బట్టు వారేరి నన్ను కొట్టు వారేరి నన్ను తిట్టు వారేరి ఇందైనా అందైనా ఎందైనా నాకు అడ్డమవ వారు లేరి విచారింపని నీ ఆజ్ఞ లేకున్నా నాకైనా అల్లాడున నీవు తోడైన ఏ మిన్ను నన్ను వంచు ఏ నీరు నన్ను ముంచు ఏ గాలి నన్ను దూల్చు ఏ అగ్ని నన్ను గాల్చు ఏ శక్తి నన్ను గూల్చు ఏవైనా నన్నేమి చేయును పవల్రీయ బ్రహ్మాండ భాండంబునందంతటను తాండవంబాడు నీ దివ్య తేజంబె యుక్కంగి నాకును సదా దిక్కు నీ ఒక్కడే ఎక్కడన్ మక్కువన్ గావగా బ్రోవగా నీకే చెల్లును ప్రభువు సద్గురు. ఓం నమసీ పరబ్రహ్మనే పాయి మాం పాయి మాం పాయి. ఓం నమస్తే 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 నమః.